అందరికీ నమస్తే అండి. తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయి దాదాపుగా పదకొండు సంవత్సరాలు దాటింది. సరే, విడిపోయినా సరే అన్నదమ్ములుగానే విడిపోయాము. ఎవరి పనులు వాళ్ళవే, ఎవరి సెంటిమెంట్లు వాళ్ళయే, ఎవరి ఎమోషన్స్ వాళ్ళయే, ఎవరి రాష్ట్రం వాళ్ళదే, ఎవరి నీళ్లు, ఎవరి నియామకాలు, ఎవరి నిధులు వాళ్ళయే, ఏదో తగలడుతున్నాం. విడిపోయిన తర్వాత ఎవరు సాధించింది ఏమీ లేదు. రెండు రాష్ట్రాలు గొప్పగా ఎదిగింది కూడా ఏమీ లేదు. తెలంగాణ వాళ్ళు ఏ నిమా ఏ నినాదంతో ఏ డిమాండ్తో రాష్ట్రం సాధించుకున్నారో వాళ్ళు గెలిచింది లేదు. ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పటికీ కూడా రాజధాని కూడా కట్టుకోలేక, జాతీయ హోదా వచ్చిన ప్రాజెక్టు పోలవరం పూర్తి చేయలేక నానా తిప్పలు పడుతున్నారు. వీళ్ళకి ఆదాయం లేదు, వాళ్ళకి ఆదాయం ఉన్నా సరే దిక్కు లేదు. సరే, అలా ఉంటే ఇప్పటికీ కూడా ఆంధ్ర మీద ఆ ఏడుపు పోవట్లేదు. అది పదే పదే నన్ను తొలిచేస్తుంది. నన్నే కాదు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో చాలామంది రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళు, రాజకీయాలు ఆలోచించే వాళ్ళు పదే పదే ఎందుకు ఏడుస్తారు, పదే పదే ఇంకా ఇదే పనా, ఈ బీఆర్ఎస్ పార్టీకి అంతకుమించి ఏమీ లేదా, అరే వాళ్ళకి రాజకీయం కావాలంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మీద అక్కసు వెళ్ళగక్కడమేనా, ఇంకా అదే పనా? సందర్భం వచ్చిన ప్రతిసారి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్ర సంస్థల మీద అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నారు. సందర్భాన్ని వెతుక్కొని మరీ భూతద్దంలో పెట్టి మరీ చూస్తున్నారు. ఈ ఈ మధ్య అయితే ఇంకా ఎక్కువైపోయినాయి. మొన్న మహా న్యూస్ మీద దాడి చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. సరే, మహా న్యూస్లో పెట్టిన తమ్నైల్స్ వాళ్ళకి నచ్చల, మరీ మరీ స్పైసీ తమ్నైల్స్, పనికిమాలిన తమ్నైల్స్ పెట్టారు. వాళ్ళు కూడా వ్యూస్ కోసం కక్కుర్తికెళ్ళి తమ్నైల్స్ చాలా తప్పుడు పెడతారులే, తప్పుడు తమ్నైల్స్ పెట్టకూడదు అలా. అందులో నేను మహా న్యూస్ కూడా నేను అందుకే తప్పు పడతా. వాళ్ళు పెట్టిన తమ్నైల్స్కి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి కాలి ఎల్లు కొట్టారు. సరే, కొట్టినంతకు మహా న్యూస్ వంశీ గారు కేసు పెట్టారు, ఆయన న్యూస్ ఛానల్లో చెప్పాడు, అదంతా ఓకే అయిపోయింది, వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, చట్ట ప్రకారం ఏదో చూసుకుంటారు. అయితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడితే ఏమంటాడు, ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఎవరో ఆంధ్ర ఛానల్ అంటాడు. ఆంధ్ర ఛానల్ తెలంగాణ ఛానల్ ఏముంది? ఇప్పుడు బీబీసీ ఛానల్ ఉంది, లేదా సిఎన్ఎన్ ఛానల్ ఉంది, లేదా దైనిక్ భాస్కర్ అనే పత్రిక ఉంది, హిందూ అనే పేపర్ ఉంది. ఈ మీడియాకి ఏమైనా ప్రాంతాలు ఏమైనా రాసిపెట్టి ఉంటాయా? మీడియాకి ఏమైనా హద్దులు ఉంటాయా? అమెరికాలో జరిగిన సంఘటనను ఇక్కడ మీడియాలు కవర్ చేయట్లేదా? మీకు ఏది నచ్చితే అది చదవండి. అలాగే ఆ తర్వాత ఏదో మూడు రోజుల కిందట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు అండ్ లోకేష్ గారు కలిశారు. కలిసినప్పుడు మాధవ్ గారు లోకేష్ గారికి ఒక చిత్రపటాన్ని ఇచ్చారు, భారతదేశానికి సంబంధించిన మ్యాప్. ఆ మ్యాప్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది. ఉంటే ఉంది, అది పెద్ద వివాదమే ఉంది. వాళ్ళు ఏమైనా కలిపేస్తున్నారా? విడిపోయిన రెండు రాష్ట్రాలని ఏమైనా కలిపేసే ప్రయత్నం చేస్తున్నారా? దాని మీద కేటీఆర్ గారు ట్వీట్ చేయడం, ట్వీట్ చేసి నరేంద్ర మోదీజీ చూడండి వీళ్ళు ఇలా కలిపేస్తున్నారు, మా సెంటిమెంట్స్ ఎమోషన్స్తో ఆడేసుకుంటున్నారని చెప్పడం. అరే చిన్నది, దాన్ని పట్టించుకోవద్దు. ఎందుకు? వాళ్ళ మ్యాప్లో అది ఉంది. అలా కలపడం కలపడం తప్ప. వాళ్ళేమీ కలుపుతామని పార్లమెంట్లో బిల్లు పెట్టలేదు, వాళ్ళేమీ కలుపుతామని మీడియా ముందుకు వచ్చి కూడా చెప్పలేదు. వాళ్ళు కలిసి ఉన్న ఒక చిత్రపటాన్ని ఒకరినొకరు ఇచ్చుకున్నారు, అది బయటకు ప్రదర్శించింది కాదు. బయట వాళ్ళేమి షో చేయరు, మీడియా ముందుకు తీసుకురారు, మా రెండు రాష్ట్రాలు ఒకటే అని చెప్తారేమో తప్ప మేము మళ్ళీ కలిపేస్తాం, రాష్ట్ర విభజన చట్టం చెల్లదు, రాష్ట్రాన్ని కలిపే చట్టం వస్తుంది కొత్తగానేమని అన్నారేంటి?
అనలేదు కదా. దాన్ని మళ్ళీ పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం ఏముంది? విడిపోయినా మేము కలిసి ఉన్నట్టే లెక్క అనే సందేశం అనుకోవచ్చుగా. కానీ దాని మీద సెంటిమెంట్స్, ఓట్లు కావాలి. అది కేటీఆర్ గారు లేవనెత్తారు, కోడిగుడ్డు మీద ఏకలు పీకడం అనమాట. ఆ తర్వాత నిన్న మొన్న ఇంకో ఇంకో మాట ఏదో విన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకుడి నోట్లోంచి, ఆంధ్ర పత్రికలు ఎవరు చదవద్దు తెలంగాణ వాళ్ళు అంటాడు ఆయన. అరే ఆంధ్ర పత్రికలు తెలంగాణ పత్రికలు అనేవి ఏమి ఉండవు, పత్రికలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ అయ్యి ఉంటాయి. అది దైనిక్ భాస్కర్ అయినా, దైనిక్ జాగరణ అయినా, హిందూ అయినా, డెక్కన్ క్రానికల్ అయినా, లేదా హ్యాన్స్ ఇండియా అయినా, ఈనాడు అయినా, ఆంధ్రజ్యోతి అయినా, వెలుగు అయినా, ఆం తెలంగాణలో ఉన్న టీ న్యూస్ ఏదో ఉంది కదా అదైనా సరే, తెలంగాణలో ఉన్న పత్రిక నమస్తే తెలంగాణ అయినా సరే, ఏదైనా సరే రిజిస్ట్రేషన్ ఢిల్లీలోనే తగలడుద్ది. వాళ్ళు దేశం మొత్తం వాళ్ళు ఎక్కడైనా రిలీజ్ చేసుకోవచ్చు. మలయాళ మనోరమ ఉంది, వాళ్ళు హైదరాబాద్లో ఎవరైనా మలయాళం చదవడం వచ్చిన వాళ్ళైతే వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ ఇష్టం. సో ఇప్పుడు ఈనాడు ఉంది, ఢిల్లీలో ఎవరైనా తెలుగు కావాల్సిన ఢిల్లీలో వాడుకుంటారు, చదువుకుంటారు. ఏ నమస్తే తెలంగాణ వాళ్ళు ఢిల్లీలో అమ్మట్లేదా? ఢిల్లీలో సర్క్యులేషన్ అవ్వట్లేదా? సో ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు అక్కడ ప్రజలు మాకు ఈనాడు కావాలంటే ఈనాడు వేసుకుంటారు, నమస్తే తెలంగాణ కావాలంటే నమస్తే తెలంగాణ వేసుకుంటారు, వెలుగు కావాలంటే వెలుగు వేసుకుంటారు. ఇక్కడ పత్రికలకి మీడియాలకి సంబంధం ఉండదు. ఇవి ఆంధ్ర పత్రికలు, వాటి యజమానులు ఆంధ్ర వాళ్ళు అంటారా? ఇప్పుడు రామోజీరావు గారు ఆంధ్ర వ్యక్తి అవ్వచ్చు కాక, ఆయన సెటిల్ అయింది ఎక్కడ? కొన్ని దశాబ్దాల నుంచి ఆయన వ్యాపారం చేస్తున్నది ఎక్కడ? ఆయన వ్యాపారంలో వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తే అందులో పనిచేస్తున్న వాళ్ళు తెలంగాణ వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ? ఆయన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వారి సంస్థల నుంచి తెలంగాణకు ఎంత లబ్ధి చేకూరింది? ఇవన్నీ ఆలోచించండి. మీరు ఆంధ్ర వాళ్ళు, మీరు మాకేమి ఇవ్వద్దు అని అంటున్నారా? సో ఇక్కడ జరగాల్సినవి జరిగిపోతున్నాయి, చేయాల్సినవి చేసేస్తున్నారు, వాళ్ళ చేత భజనలు చేయించుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీక్రెట్గా కలిసేస్తున్నారు. ఏ కేసీఆర్ గారు వెళ్ళి ఆంధ్రపత్రిక అయిన రామోజీరావు గారిని అప్పట్లో కలవలేదా? కలిశారు కదా. సో జరగాల్సినవి జరిగిపోతున్నాయి, భజనలు చేయాల్సినప్పుడు చేసేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. వీళ్ళకి సెంటిమెంట్ కావాల్సి వచ్చినప్పుడు ఇవి ఆంధ్ర పత్రికలను గుర్తు చేస్తున్నారనమాట. సో ప్యూర్లీ ఇక్కడ వీళ్ళకి ఓన్లీ బీఆర్ఎస్ ఉనికి కోల్పోతుంది, ఇంకా ఓట్లు రావట్లేదు, ప్రజలు పట్టించుకోవట్లేదు అనుకున్నప్పుడు ఆంధ్ర వాళ్ళ మీద ఏడుపు గుర్తు వస్తుంది. మొన్న కవిత కూడా అంతే, ఆంధ్ర బిర్యానీ ఆంధ్ర బిర్యానీ ఎలా ఉంటుందో మనకు తెలుసు, నాన్న చెప్పాడు కదా అన్నది. ఆంధ్ర బిర్యానీ ఎలా ఉంటే మీకు ఎందుకు? సో ఆంధ్ర బిర్యానీ బాగోకపోతే బాగోవచ్చు, తెలంగాణ బిర్యానీ బాగుంటే బాగోవచ్చుగా, హైదరాబాద్ బిర్యానీ బాగుంటే బాగోవచ్చు. కానీ ఆంధ్ర చేపల కూర తెలంగాణలో ఉండదుగా, ఆంధ్ర చికెన్ కర్రీ తెలంగాణలో ఉండదుగా. సో ఎవరు స్పెషల్ వాళ్ళకు ఉంటుంది, ఏ ఏరియా స్పెషల్ ఆ ఏరియాకు ఉంటుంది. సో ఇక్కడ నేను తెలంగాణ వాళ్ళకి చెప్పేది ఒకటే, ఈవెన్ తెలంగాణ నాయకులకు కూడా చెప్పేది ఒకటే, విడిపోయాం, విడిపోయి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఒకరినొకరు సెంటిమెంట్స్ మీద, ఎమోషన్స్ మీద దెబ్బ కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ బీఆర్ఎస్ అనే పార్టీ మరీ వాళ్ళకి ఓట్లు రావట్లేదు, సీట్లు రావట్లేదు, ఇంకా ఉనికి కోల్పోతున్నామనే భయంతో ఆ పార్టీ పుట్టిందే ఒకరి మీద ఏడుస్తూ పుట్టింది. సో ఆ ఏడుపు అయిపోయింది. ఎప్పుడైతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిందో ఇంకా ఏడవడం అయిపోయింది.
వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు బాగు చేసుకోవాలి. సరే, పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళ గుర్తుకు రాల, అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఏడుపు, అరే అరే మనం ఓట్లు రావడానికి కారణం ఆంధ్ర వాళ్ళ మీద ఏడుపే కదా, కాబట్టి మళ్ళీ ఏడుద్దామని చెప్పి మ్యాప్ మీద ఏడుపు, బిర్యానీ మీద ఏడుపు, బనకచర్ల ప్రాజెక్టు మీద ఏడుపు, పత్రికల మీద ఏడుపు, మీడియాల మీద ఏడుపు, అన్నీ ఏడుపులే. సో ఇది కరెక్ట్ అయితే కాదు. సో దానికి తగ్గట్టు ఇంకా బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్న కొంతమంది వైసీపీలో చేరడం, వైసీపీ తరఫున మాట్లాడడం, వైసీపీ మౌత్ పీసులుగా మారడం, ఇదో వింత ఇదో విడ్డారం. దీన్ని కూడా ఆంధ్ర వాళ్ళు భరించాలి. Thank you.